ఉయ్యూరు గ్రోమోర్ వద్ద అన్నదాతల కష్టాలు. ఉదయం ఎనిమిది గంటల నుండి యూరియా కోసం పడిగాపులు, తిండి తిప్పలు లేకుండా యూరియా కోసం ఎదురుచూపులు. గ్రోమోర్ మెట్లపైన కూర్చున్న రైతులు, సర్వర్ స్లోగా ఉంది అంటున్న అధికారులు. అధికారులపై రైతులు ఆగ్రహం. కూటమి ప్రభుత్వం వల్ల రైతు నష్టపోతున్నాడు. వ్యవసాయ శాఖ మంత్రి రైతుల గోడు పట్టదా? గ్రోమోర్ వద్ద రైతుల ఆగ్రహం. ఒకే రైతుకు అరవై యూరియా కట్టలు ఎలా ఇస్తారని నిలదీత. ట్రాక్టర్లో ఎక్కించి కట్టలను దింపించిన రైతులు. ఉదయం నుండి పడిగాపులు కాస్తుంటే ఎలా ఇస్తారు, మా ఇష్టం అంటున్న గ్రోమోర్ సిబ్బంది. గ్రోమోర్ సిబ్బందిపై రైతుల ఆగ్రహం.
ఈ చేస్తాం సందర్భం చేసేస్తారు. ఎక్కడ మళ్ళీ వెనక్కి వచ్చేసాను, తడగట్టేసిన.
మీ ఆటో వచ్చిందా? మీ ఆటో వచ్చిందా? మాది మా నేను తీసుకొచ్చా.
ఏ బాబు.
అసలు మధ్యాహ్నం నుంచి ఏం జరుగుతుంది? పిండి కట్టలు ఎవరికి వేస్తున్నారు సరిగ్గా? రెండు కట్టలు మూడు కట్టలు వేస్తారు, వేసేటప్పుడు మానుకుంటాం, ఎవరికి టాటలు చేసుకోవటమా? పొద్దు నుంచి ఇక్కడికి వచ్చింది చివరి నుంచి
కాదండి బాబు, పొద్దున్న పొద్దున్న తొమ్మిదింటికి వచ్చాం. మేము కట్టలేదు పంపిస్తే మాకు ఎప్పుడు నెంబర్ ప్రకారం నెంబర్ ప్రకారం ఏ డబ్బులు ఏ పిండి కట్టలేదంటే ఇంకా మాకు ఎంతసేపు ఉండము? ఆరు అవుతుంది టైం.
అయ్యండి బాబు, వెళ్తున్నాయి. టాటలు ఎంత కట్టలు చేశారు? ఇక్కడ మన ఉయ్యూరు ఏరియా కాదు, ఉయ్యూరు మండలం కాదు, ఉయ్యూరు మండలం పిండి కట్టలు మనకి. ఎక్కడి నుంచి వచ్చేస్తున్నాయి ఈ పిండి కట్టలు? పొద్దు నుంచి ఎనిమిది గంటలు ఉన్నారు. ఎక్కడి నుంచి వెళ్తున్నాయి మరి పిండి కట్టలు? ఉయ్యూరు మండలంలో ఎక్కడ మండలానికి వెళ్తున్నాయి పిండి కట్టలు? పొద్దు నుంచి ఇక్కడ కూర్చుని ఊరు ఉందా? జాగ్రత్త ఇరవై ఎకరాలు ఉండి నాలుగు కట్టలు అన్నారు. మూడు నాలుగు పది ఎందుకు కూర్చున్నావు?
ఉంటే విలేకరులు వాళ్ళు పేపర్లో రాస్తారు, టీవీలో చూపిస్తారు వాళ్ళు.
ఏమంటే ఈ రైతుల సమస్యలు ఈ రైతుల సమస్యలు చాలా ఇబ్బంది పడుతున్నారండి. పొట్టకాట టైం ఇది. పొట్టకాట టైం అయినప్పుడు యూరియా అవసరమైన నలభై రోజుల నుంచి రైతులు బాగా ఇబ్బంది పడుతున్నారు. నలభై రోజుల నుంచి ఇబ్బంది పడినా యూరియా దొరకట్లేదు. ఎకరానికి కట్ట, పావు కట్ట, అరకట్ట అంటున్నారు. ఇక్కడికి వచ్చి క్యూలో పొద్దున్నే వచ్చి సాయంకాలం చీకటి పడేదాకా కాపలా కాసినా ఏం పని జరగట్లేదు. ఫస్ట్ కోట కానించి మేము ఇబ్బంది పడతానే ఉన్నాం. నేను ఒక్క కోటనే వేసాను. నేను కౌలు రైతును, అసలు సొంత రైతులు కాదు, కౌలు రైతునైనా చాలా ఇబ్బంది పడుతున్నాం. పొద్దుననగా వచ్చాము, ఇంతవరకు ఏమి నూట డెబ్బై ఆరో నెంబర్ వచ్చింది నాకు. మరి ఇస్తారో ఇవ్వరు కాదు, ఇప్పుడు వంద నెంబర్లు అవ్వాలా, మరి ఇస్తారో ఇవ్వరు కాదు. మరి దీని మీద ఏమైనా ప్రభుత్వం చర్య తీసుకుని కాస్త రైతులకి ఏమైనా మేలు చేస్తే మరి బాగుంటుందని నేను అనుకుంటున్నా. నా ఒపీనియన్ ప్రకారం రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు, కష్టాల్లో ఉన్నారు. ఈ టైంలో యూరియా లేకపోతే రైతులు వ్యవసాయం పండించలేరు. ఈ టైంలో యూరియా లేకపోతే వ్యవసాయం పండించలేరు. పొట్ట పొట్టకారు వచ్చే టైం వచ్చేసింది వ్యవసాయం. ఫస్ట్ కోట వేసిన వాళ్ళు ఉన్నారు, వేయని వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఏమో రెండో కోట వేసిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఈ టైంలో అందరికీ ఆ పిండి అవసరం. అరకట్ట పావు కట్ట ఇస్తే రైతులకి ఏమి దానివల్ల ఒరిగేది ఏమి లేదు. దానివల్ల అసలు రైతులకు ఉపయోగం లేదు. కాబట్టి ఏంటంటే రైతు ఈ ఆశ చంపుకోలేక కాపలా కాయటమే. వాళ్ళు ఇచ్చే పావు కట్ట అరకట్టకు రైతుకి ఏం సమస్య చేస్తాయి? పావు కట్టకు అరకట్టకి చేనే మా పండుద్దండి సంవత్సరం బారు. అది దాని ఎకరానికి ఐదు ఆరు కట్టలు ఎత్తే కానీ పండదు. అటువంటి చేను పావు కట్ట అరకట్టకి ఏం పండుతుంది? పండదు. దానివల్ల ఇగో ఈ ప్రభుత్వం కానీ వ్యవసాయ అధికారులు కానీ చర్యలు తీసుకొని ఏమైనా రైతులకు మేలు చేస్తే రైతులు ఏమైనా ఇది అవుతారు, లేకపోతే ఇంతటితో నాశనమే.
ప్రతి సొసైటీలో ఇస్తున్నారండి కదా సార్.
లేదండి, ఎక్కడికి సొసైటీ అయినా రాలా. కృష్ణా జిల్లాలో ఏ సొసైటీ పిండి రాలా. మా మున్నూరు సొసైటీ అండి, మున్నూరు సొసైటీలో ఇంతవరకు పిండి కట్టనే రాలా. నెల నుంచి రోజు రేపు అంటారు. మూడు కట్టలు ఇచ్చారు నాకు, మూడు కట్టలు ఇంట్లోనే నానిపోతుంది కానీ ఇంతవరకు పిండి లేదు. నాకు ఐదు ఎకరాల పొలం ఉంది అక్కడ. ఆ మూడు కట్టలు తీసుకెళ్ళి ఎక్కడ వేయను?
ఏమి వేయలేకపోయా.
అసలు ఎకరానికి ఏ- ఎన్ని కట్టలు ఇస్తే కానీ సరిపోద్ది?
ఎకరానికి కనీసం మినిమం మూడు కట్టలు యూరియా ఇవ్వాలండి, కాంప్లెక్స్ కాక.
కాంప్లెక్స్ కాకుండా ఓన్లీ ఒక యూరియాని మూడు కట్టలవా ఎకరానికి?
ఓన్లీ యూరియా మూడు కట్టలు ఇవ్వాలి. ఇవ్వకపోతే పండదు. మా భూమి ఎక్కువ నత్రజని కోరుతుంది కానీ కాంప్లెక్స్ కాదు.
ఎకరానికి ఎన్ని కట్టలు యూరియా వేయాలి, ఎన్ని కట్టలు కాంప్లెక్స్ చేయాలి చెప్పు.
ఎకరానికి కనీసం కాంప్లెక్స్ అయితే ఒక కట్ట వేసి సరిపోద్ది. యూరియా మరి కంపల్సరీగా మూడు కట్టలు వేయాలి. మూడు కోటాలంటే మూడు కోటాల్లో మూడు కట్టలు వేయాల్సిందే.
మరి నేల మొత్తం పాడిపో పాడైపోతుందనే చంద్రబాబు నాయుడు ఇవ్వట్లేదు మరి.
ఏంటి పాడి చంద్రబాబు ఏముందండి, కేంద్ర గవర్నమెంట్ మోడీ అది కేంద్ర గవర్నమెంట్ ఇవ్వాలి. అట్ట కాదు మీరు అట్ట ఇక్కడ
భూమి ఎక్కువ నత్రజని కోరుతుందని చెప్పు, నత్రజని ఎక్కువ కోరుతుందని చెప్పు.
మా భూ ఇప్పుడు మన భూమి నత్రజని ఎక్కువ కోరుతుంది, కాంప్లెక్స్ కోరదు.
భూమి కాంప్లెక్స్ పనిచేయి, కాంప్లెక్స్ ఎక్కువ కోరదు, కాంప్లెక్స్ నత్రజని ఎక్కువ కోరుతుంది.
కాంప్లెక్స్ కట్టేసింది సరిపోద్ది అండి. యూరియా మరి కంపల్సరీగా ఎకరానికి మూడు కట్టలు ఇవ్వాలి. ఇస్తేనే రైతు. అది కాక బేదా పెట్టుకున్నారండి. ఇప్పుడు పదహారు పద్దెనిమిది అదే ఉండి పద్దెనిమిది వందలు పంతొమ్మిది అన్నారు. వీళ్ళు లేకుండా కొనలేకపోతున్నారు. కౌలు వీళ్ళందరూ కౌలుదారులే కదా. ఇప్పుడు వీళ్ళేం కొనలేకపోతున్నారు. కొనలేక యూరియా మీద ఆధారపడి, అది కాక యూరియా అయిపోతే భూమి పైకి తగ్గట్లా కాంప్లెక్స్ ఎంత చేసినా మన భూమి నత్రజని కోరుతుంది కానీ యూరియా కోరుతుంది అని చెప్పు.
పనే చేస్తారు.
ఏముందండి, ఈ రైతులకు ఏదో ఒకటి చేసి గవర్నమెంట్ ఆదుకోవాలి. ఆదుకొని అది యూరియా సప్లై చేస్తే రైతులు బాగుపడతారు.
అది
అది నేనేది.
కేంద్ర గవర్నమెంట్, రాష్ట్ర గవర్నమెంట్,
అందుకని చెప్పి కేంద్ర గవర్నమెంట్ కానీ రాష్ట్ర రాష్ట్ర గవర్నమెంట్ కూడా చర్య తీసుకోవాలి దీని మీద. కేంద్ర గవర్నమెంట్ ఒత్తిడి చేసి కాదండి, కేంద్ర గవర్నమెంట్ ఒత్తిడి తెచ్చి ఈ పిండి కట్టలు రైతులు సప్లై చేస్తే రాష్ట్ర గవర్నమెంట్ కూడా కొంచెం చర్య తీసుకున్నట్టు ఉంటుంది.
అది
ఏమన్నా అచ్చినాడు కదా వ్యవసాయం మినిస్టర్ గారు కూడా చెప్తున్నా, మరి అది రైతుల గురించి ఆలోచించి దాని మీద ఇది చేస్తే కొంచెం ఇది ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడైతే లేకపోతే ఎక్కడ ఉంటుంది ఉండదు కదా. వాళ్ళు నేను ఒక్కటే కదండి, నేను టీడీపీ
భోజనానికి వెళ్ళినప్పుడు లైన్లో నుంచి ఉంటారు, అలాగే రైతులు కూడా నుంచి ఉంటారులే.
కాదండి, నేను ఫస్ట్ టీడీపీ నలభై మూడు ఏళ్ళు నేను. అయినా ఎందుకు మాట ఇక్కడికి వచ్చి నేను రైతునే. అందరికీ ఆవేదన ఉంటుంది, అందరికీ ఉంటుంది ఆవేదన.
కేంద్ర గవర్నమెంట్ మీద ఒత్తిడి తెచ్చి రాష్ట్ర గవర్నమెంట్ కేంద్రం నుంచి.
కానీ నలభై మూడేళ్ళు నేను రెండో జెండా పట్టుకుని అరగం వాళ్ళకి నలభై మూడేళ్ళు నేను ఫస్ట్ ఒకటి ఎన్టీఆర్ గారికి గెలిచా, ఎన్టీఆర్ గారు మినిస్టర్ అయ్యాడు. అక్కడి నుంచి ఇప్పటికి మేము ఫస్ట్ టీడీపీ. అయినా మరి రైతు బాధలు ఇట్లా ఉన్నాయి కదా, మనం మాట్లాడాలి కదా. మనం గవర్నమెంట్ మీద ఎదురుగా మాట్లాడడం కాదు.
మాది ఇగిరిపోటండి. నా పేరు పూర్ణచంద్రరావు. మేము పొద్దుననంగా వచ్చాము. నేను ఒక ముప్పై ఎకరాలు వ్యవసాయం చేస్తాను. యూరియా చాలా ఇబ్బందిగా ఉందండి. ఈ సంవత్సరం ఫస్ట్ నుంచి ఊడుకులు ఊడికిన కానీ ఇబ్బందిగానే ఉంది. మాకు ఎకరానికి ఒక కట్ట ఇస్తామని పొద్దున్న స్లిప్పులు స్లిప్పులు ఇచ్చారు. పొద్దున్న నుంచి ఇంత మటుకు ఇప్పుడు టైం ఐదు అయింది. అసలు ఇస్తారో ఇవ్వరో కూడా తెలవకుండా ఉంది. ఏ సంవత్సరం ఇబ్బంది పడలేదండి. ఈ సంవత్సరం బాగా ఇబ్బంది పడ్డాం. వైసీపీ గవర్నమెంట్లో మాకు సొసైటీలో కానీ రైతు భరోసాలో కానీ ఇప్పుడు కావాలంటే అప్పుడు మాకు పిండి అందేది. ఇప్పుడు డబ్బులు ఉన్నా కానీ పిండి దొరకట్లే మాకు. సకాలంలో వర్షాలు పడతలేదు. ఈ పిండి ఎందుకు పని చేయదు? అరకట్ట మాకు అసలు ఉపయోగపడదు. మాకు ఏమన్నా ఉపయోగపడుతుంది.
దొరికిన వాళ్ళకి దొరుకుతుంది, మాకు దొరకట్లేదండి. అది మా పరిస్థితి. ఏమండి, గవర్నమెంట్ మాకు రైతులకు అనుకూలంగా ఉండి సపోర్ట్ చేసి మాకు అరకొరక ఈ యొక్క అరకట్ట ఇచ్చి చేతులు దులుపుకుంటే మాకు ఎట్టా సరిపోద్దండి? మాకు చాలదు, చాలా ఇబ్బంది అవుద్ది. సకాలంలో మేము పిండి వేసుకోవాలి, సకాలంలో వేసుకోకపోతే మాకు పంటలు ఎట్ట పండుతాయండి? గవర్నమెంట్ చేస్తున్నాం.
ఉమ్.
వాళ్ళు అరకట్ట ఇస్తామంటున్నారు. పది ఎకరాలు ఉండా కానీ రెండు కట్టలు మూడు కట్టలు ఇస్తామంటున్నారు. ఇదిగో వస్తుంది అదిగో వస్తుంది అంటున్నారు. అసలు రాని కూడా రాలేదు. ఇరవై రోజుల నుంచి చెప్తున్నారండి మమ్మల్ని.
టైట్ అయింది రాష్ట్రంలో, రైతులకు యూరియా దొరకట్లా, అందట్లా. ఎకరానికి అరకట్టకాడికి ఇస్తామని అంటున్నారు. రైల్లో ఉంటున్నారు రైతులు. యూరియా కోసం వచ్చారు రైతులు. యూరియా బాగా టైట్ అయింది. వ్యవసాయానికి బాగా యూరియా అవసరం ఇప్పుడు రైతులకి, వరిచాలకే. మరి యూరియా లేనిది దిగుబడి రాదు వ్యవసాయం. అది కథ. ఆ యూరియా కోసం వచ్చి లైన్లో నుంచుంటే ఏదో ఒక అరకట్ట కట్ట ఇస్తున్నారు రైతులకి. యూరియా దొరకట్లా, యూరియా బాగా ప్రాబ్లం అయిపోయింది.
ఏడు ఎకరాలుండా అరకట్ట కాడికి ఇస్తున్నారు.
అది అదండి.
ఏడు ఎకరాలుండా పది ఎకరాలుండా
అరకట్ట అంటే ఎన్ని ఎకరాలు ఉన్నాయి హోటల్ మళ్ళీ అరకట్టలో
ఆ, ఏ ఊరన్నా?
అన్ని కూడా ఇవ్వట్లా.
ఎన్ని అన్నా ఉన్నాయి, నాలుగు కట్టలు మూడు కట్టలు ఇస్తున్నారు
ఏ ఊరు నుంచి?
బోళపాడు అండి,
అంతే.
ఉమ్.
బోళపాడు
అదిగో పది ఎకరాలు ఉంటే మూడు కట్టలు ఇస్తున్నారు.
బోళపాడు.
ఏమన్నారన్నా?
అన్ని మూళ్ళాళ్ళు ఉయ్యూరు మండలం కింద అన్ని ఊళ్ళళ్ళు వచ్చారు రైతులు.
రే
ఏమంటున్నారు, ఇస్తా అరకట్టకాడికి ఇస్తాను సీరియల్ ప్రకారంగా ఆధార్ కార్డును ఈ మన పేరేంటి పట్టాదారు పాస్ పుస్తకం ఫోటో షాట్ తీసుకుని ఎకరానికి అరకట్టకాడికి లైన్లో నుంచుని సీరియల్ ప్రకారం ఇస్తున్నారు. అది వరుసవారీగా ఉంచోవాలి, లైన్లో ఉంచుని లైన్లో పెట్టుకుని ఇస్తున్నారు యూరియా.
ఎన్నింటికి వచ్చారన్న ఉదయం మీరు?
పొద్దున ఆరింటికి వచ్చామండి.
ఆ. ఆరింటికి వచ్చి ఇప్పటి వరకు ఉన్నా సరే మీకు
ఇప్పుడు కోరుకున్నాం, ఇంకా అందరూ అవలా, ఇంకా అవలా యూరియా అవలా అందరా పని
ఉమ్. ఇవాళ ఇస్తా అంటున్నారా?
ఇస్తామన్నారు. మరి అది అది లైన్లో వీళ్ళందరూ ముందు సీరియల్ ప్రకారం అయితే కానీ ఎవరు అది ఇస్తామన్నారు.